నాడ video తీయరా.
హాయ్ అన్న అందరికీ. రైతు కష్టపడే వీడియో మాత్రం ఎవరు చూడట్లేదు, కానీ యూట్యూబ్లల్లో ఎక్స్పోజింగ్లు ఇచ్చే వీడియోలు మాత్రం చాలామంది చూస్తున్నారు.
ఏమో ఎలా పెట్టుకుంటారు. ఇంకా అవసరం.
మేము ఎట్లా కష్టపడుతున్నాం ఏంది అనేది మేము వీడియో లాంగ్ వీడియో తీసి పెడుతున్నాం. అవి ఎంత వరకు వ్యూస్ అయితే వెళ్ళట్లేదు, కానీ వేరే వేరే వ్యూస్ ఉత్తగా మాత్రం అమ్మాయి ఉత్తగా అట్లు నడుము తిప్పినట్టున్నా ఇలా అలా ఉన్నా కూడా ప్రతి ఒక్కరు చూస్తున్నారు.
మనిషికి మనిషికి వంద రూపాయలు వస్తాయి అక్కడ. అది
కానీ మాలాంటి వాళ్ళ వీడియోలు మాత్రం ఎవరు చూడట్లేదు. నేను చాలా వరకు అబ్జర్వ్ చేశాను, అదే చెప్పాలని నేను అనుకున్నా.
బండి.
అలాగే యూట్యూబ్లో వీడియోలు చేయడం వల్ల ఎట్లాంటి మనీ రావన్న. మేము కష్టపడి వీడియోలు పెట్టడం దేనికనంటే వ్యూస్ పోయి సబ్స్క్రైబర్స్ పెరిగిన తర్వాత మాత్రమే మనీ వస్తుంది. అది ఎంత వీడియోస్ చేస్తే అంతవరకు మ్యాక్సిమం ఒక వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ ఉంటేనే మాత్రమే యూట్యూబ్ అనేది పర్మిషన్ ఇస్తుంది.
వస్తానారా
అంతవరకు దాకా ఈ వీడియోలన్నీ చేసుకుంటూనే ఉండాలి.
ఎలా తీస్తరే
అందుకనే మేము ఎలా కష్టపడుతున్నాము ఏంది ఎలా అనేది ప్రతి ఒక్క వీడియో అనేది మేము చూసుకుంటూ పెడుతున్నాం. రైతు కష్టపడే పని గురించి మేము ఎలా ఏంది అనేది మేము పెడుతున్నాం. మీకు నచ్చినా నచ్చకపోయినా కూడా మీరు చూడండి అన్న, ఒక రైతు ఎలా కష్టపడుతున్నా అనేది ప్రతి ఒక్కరి.
ఆగురా.
ఏయ్ మా దా ఏయ్.
మనకింతేనారా అందరు?
మంది కాదు అక్కడ స్టోరేజ్ అది
అంతే అంటనా?
పైకి ఎక్కువ అంటే కూడా ఎక్కుతలేడు.
ఉమ్.
అందుకని.
తెల్లవారు.
అవసరం లేదు, ఉత్తగా పెట్టు. అయింది.